ఈరోజు కశిరెడ్డి సురేంద్ర స్వామి సింహాద్రి మఠం శ్రీ నృసింహ దీక్ష భక్త బృందం సింహాచలం వారి ఆధ్వర్యంలో గొల్లప్రోలు సమీప గ్రామస్తులతో సింహాచలం శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహ స్వామి వారి క్షేత్రంలో భక్తితో భజనలు, కీర్తనలతో తరించిన భక్తజనం.
నా దగ్గర తీసుకుని చెప్తాను, వాయిస్ ఇస్తాను.
ఓం నమో భగవతే నారాయణాయ.
ఓం నమో నరసింహాయ. ఓం నమో నరసింహాయ. ఈరోజు ముంచంగుట్టు మండలం లక్ష్మీపురం పంచాయతీలో గ్రామాలలో పర్యటించి సింహాద్రి మఠం శ్రీనృసింహ దీక్ష భక్త బృందం సింహాచలం వారి ఆధ్వర్యంలో దాతలు సమకూర్చిన ఈ చిత్రపటములు, స్వామివారి చిత్రపటములను, వస్త్రములను అందించి వీరందరికీ కూడా స్వామివారి పూజలు చేసి తరించండి అని అందరికీ పిలుపునివ్వడం జరిగింది. అట్లాగే ఈ యొక్క గ్రామాలు, నిరుపేద గిరిజన గ్రామాలు ఉండే వీరందరూ కూడా ఇప్పటి వరకు కూడా కనీసం వాళ్ళ గృహాలలో స్వామివారి చిత్రపటం కానీ దేవుడి ఫోటో కానీ లేని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామాలకు వచ్చి దైవనామాన్ని పలికించే ప్రయత్నంలో సింహాద్రి మఠం స్నేహితులు సహకారంతో ఇక్కడ పర్యటించి వీళ్ళందరికీ కూడా స్వామివారి చిత్రపటాలు, ఆ వస్త్రములు అందించడం జరిగింది. దాతలకు, స్నేహితులు, శ్రేయోభిలాషులందరికీ కూడా ధన్యవాదాలు. ఓం నమో నారసింహాయ. సింహగిరి నరహరి నమో నమో దయానిధి.
నరహరి దయానిధి.
స్వామి హరినామమే మనకు మిగిలే ధనము, హరినామమే మనకు.
మనకు
చోరుల కందని విలువైన ధనము, చోరుల కందని విలువైన ధనము,
విలువైన ధనము, చోరులకు అందని విలువైన ధనము,
దానము చేసిన తరుగని ధనము,
దానము చేసిన తరిగని ధనము,
హరినామమే మనకు మిగిలే ధనము, హరినామమే మనకు.
హరినామమే మనకు.
ధనము, హరినామమే ధనము.
భార్యాపుత్రులు కోరని ధనము,
కోరని ధనము,
భార్యాపుత్రులు కోరని ధనము,
భార్యాపుత్రులు కోరని ధనము,
బంధుమిత్రులు అడుగని ధనము,
బంధుమిత్రులు అడుగని ధనము,
హరినామమే మనకు మిగిలే ధనము, హరినామమే మనకు.
హరినామమే మనకు మిగిలి మనకు.
సింహాచల వరాహ లక్ష్మీ నరసింహ గోవింద గోవింద.
గోవిందారి.